శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో వాహనాలు ప్రమాదాలు నివారణ చర్యల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చిట్ట చివరి సెకండ్ వరకు చూసి, ఒకటికి 2 సార్లు, 2కు 3 సార్లు మళ్ళీ మళ్ళీ చూసి జాగ్రత్తగా అర్థం చేసుకొని పరిహారాలు చేయండి. అంతేగాని సగం చూసేసి గురువుగారు మాకు అర్థం కాలేదని ఫోన్లు చేయడం, మెసేజ్లు చేయడం జరుగుతుంది. అందుకని నేను చెప్పడం చాలా స్పష్టంగా విపులంగా చెప్తున్నాను ప్రతి విషయాన్ని మీకు. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చిట్ట చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఆచరించండి, అనుభవించండి, ఫలితాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందుగా ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న ధర్మ సందేహాలు స్క్రీన్పై వస్తున్న నెంబర్కు మెసేజ్ చేసి సందేహ నివృత్తిని చేసుకోండి. దయచేసి ఫోన్ చేయవద్దు, అవసరమైతే నేనే ఫోన్ చేసి మాట్లాడతాను. వాట్సాప్ మెసేజ్ చేసి మీ సందేహాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరొకసారి అందరినీ కోరటం జరుగుతుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చిట్ట చివరి వరకు చూసి 2-3 సార్లు చూడండి అవసరమే. అప్పటికీ విషయం మీకు అర్థం కాకపోతే అప్పుడు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. ఇహ విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కాలంలో వాహనాలు ప్రమాదాలు ఎక్కువైపోతున్నాయి. అటువంటి వారు తమ వాహనానికి తమ తారాబలం కలిసిన ఒక మంగళవారం రోజున ఉదయం సమయంలో, అంటే సహజంగా మంగళవారం నాడు ఉదయం 8 to 9 దుర్ముహూర్తం ఉంటుంది. ఆ సమయం వర్జ్యం సమయాలు కూడా చూసుకుని, అది కాకుండా యజమానికి తారాబలం కలిసిన రోజున మంగళవారం నాడు ఉదయం ఒక ఎర్రగుడ్డ తీసుకొని 5 మిరియాలు, 5 జీడి పిక్కలు, ఒక ఎర్రగుడ్డ తీసుకొని 9 మిరియాలు, 9 గురువింద గింజలు, 5 జీడి పిక్కలు, నల్ల జీడి గింజలు బయట అమ్ముతారు అవి, 5 గవ్వలు, అంటే మొత్తం 4 ఐటమ్స్ మనకి కావాలి. ఒక ఎర్ర జాకెట్ గుడ్డతో కలిపి 5 కావాలి. ఇక్కడ ఎర్ర జాకెట్ గుడ్డ 1, 9 మిరియాలు, 9 గురువింద గింజలు, ఏ గురువింద అయినా పర్వాలేదు, 5 గవ్వలు, 5 జీడి పిక్కలు. ఈ 4 ఐటమ్స్ని ఆ ఎర్రగుడ్డలో మూట కట్టి ఆ మూటని మన వాహనానికి తగల్చుకున్నట్లయితే ఆ వాహనానికి కానీ వాహనం వల్ల మనకి కానీ ఎటువంటి ప్రమాదాలు జరగవు.
దీనికి కావాల్సిందల్లా చాలా తేలికను, అన్నీ ఇంట్లో లభ్యమయ్యేవి. మిరియాలు, గొరివెంజ గంజలు, జీడి పిక్కలు, గవ్వలు, ఈ నాలుగుతో చేసే అద్భుతమైన పరిహారం. ఈ మూటను మీ వాహనానికి తగిల్చుకున్నట్లయితే వాహనానికి కానీ వాహనం నడుపుతున్న మీకు కానీ ఎటువంటి ప్రమాదాలు జరగవు. వాహనానికి మీకు ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. స్వయంగా అనుభవించి మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.